Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. అక్కినేని నాగార్జున గత రెండు రోజులుగా ఆయనకి సంబంధించి ఏదైతే ఎన్ కన్వెన్షన్ హాల్ ఏదైతే ఉందో దానికి సంబంధించి రకరకాల వార్తలు అయితే సోషల్ మీడియాను అటు మెయిన్ స్ట్రీమ్లో కూడా దీనికి సంబంధించి రకరకాల వార్తలు అయితే వస్తున్నాయి. అయితే ఇప్పుడు నాగార్జున గారు ఆయన కొన్ని కామెంట్స్ అయితే చేశారు. దానికి సంబంధించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు కనుక అక్కినేని నాగార్జున గారి అభిమానులు అయితే తప్పనిసరిగా మన Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం ద్వారా ఆయనకి సంబంధించి మరిన్ని వీడియోలు కూడా మీ ముందుకు తీసుకొస్తుంది మా తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. తాను న్యాయస్థానం వెలువరించినటువంటి తీర్పును కట్టుబడి ఉంటానంటూ తీర్పు వెలువడిన వరకు కూడా అంటే వెలువడే వరకు కూడా ఎలాంటి వదంతులు అవాస్తవాలను కూడా నమ్మొద్దంటూ కూడా నాగార్జున గారు విజ్ఞప్తి చేస్తున్నారు. అంటే రకరకాల వార్తలు సోషల్ మీడియాలో పోస్టులు వార్తలు వస్తున్నాయి కాబట్టి దాన్ని నమ్మొద్దని కూడా ఆయన చెప్పుకొస్తున్నారు. ప్రియమైన అభిమానులారా, శ్రేయోభిలాషులారా, ఎన్ కన్వెన్షన్ సంబంధించినటువంటి వస్తున్నటువంటి వార్తలు వాస్తవాల కంటే ఊహాగానాలు ఎక్కువగా వినిపిస్తున్నాయని, అంతేకాకుండా పట్టా భూమిలోనే కన్వెన్షన్ నిర్మించాం, ఒక్క సెంటు కూడా ఆక్రమించలేదు, తుమ్మడికుంట చెరువు ఆక్రమణకు గురి కాలేదని కూడా special court A P land grabbing act అయినటువంటి రెండు వేల అంటే ఇరవై నాలుగు రెండు రెండు వేల పద్నాలుగులో ఒక order C S R three nine four four three by two zero double one ద్వారా కూడా జడ్జిమెంట్ ఇచ్చింది. ప్రస్తుతం నిర్మించి ఉన్నటువంటిది ఏదైతే నిర్మాణం చట్టబద్ధమైనటువంటిదిగా నిర్ణయాధికారం కోసం హైకోర్టును ఆశ్రయించాం. న్యాయస్థానం తీర్పును కూడా నేను కట్టుబడి ఉంటాను, అవాస్తవాలను కూడా నమ్మొద్దంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు నాగార్జున గారు. అయితే నాగార్జునకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ హైడ్రా అంటే Hyderabad disaster management and asset protection agency అనమాట హైడ్రా అంటే. ఇది దానికి సంబంధించి ఆ బృందం శనివారం ఉదయం నేలమట్టం చేసిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే తుమ్మిడి చెరువు కబ్జా చేసి నిర్మాణం చేపట్టారని కూడా అధికారులు ఫిర్యాదు రాగా కూల్చివేశారు. చట్టాన్ని ఉల్లంఘించేలా తాము ఎటువంటి చర్యలు చేపట్టలేదంటూ కూడా సోషల్ మీడియా వేదికగా కూడా నాగార్జున నిన్ననే ఒక ప్రకటన కూడా విడుదల చేసిన విషయం మనకు తెలిసిందే. తాజాగా మరోసారి కూడా పోస్ట్ పెట్టారు. అంటే ఈ కూల్చివేత అంటే కన్వెన్షన్ కూల్చివేత పైన నాగార్జున తెలంగాణ హైకోర్టుకు శనివారం కూడా ఆశ్రయించారు. దీనికి సంబంధించి జస్టిస్ టి వినోద్ కుమార్ విచార వివరణ కూడా చేపట్టారు, అంటే విచారణ కూడా చేపట్టారు. అలాగే ఈ కూ ఈ క్రమంలో కూల్చివేతకు ఆపాలని కూడా హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు కూడా జారీ చేసింది. కానీ అప్పటికే కూడా దాన్ని కూలగొట్టేశారు అని కూడా చెప్పుకోవచ్చు. ఏది ఏమైనా దీనికి సంబంధించి ఇక ఎన్ని రోజులు అవాస్తవాలు వాస్తవాలు బయటకు రావాలంటే ఆయన మీడియా ముందు ప్రెస్ మీట్ పెట్టి ఆయన దగ్గర ఉన్నటువంటి డాక్యుమెంట్స్ కావచ్చు, లేదా సంబంధిత అధికారులకు చూపిస్తారా. ఆయన ఇప్పుడు ఇటు కోర్టుకు వెళ్ళి ఉన్నారు కాబట్టి దీనికి సంబంధించి కూడా కోర్టులో ఉన్న కేసుకు సంబంధించి కొన్ని సెన్సిటివ్ మ్యాటర్స్ ఉన్నప్పుడు ఎక్కువగా మీడియా దానికి సంబంధించి కూడా రకరకాల ఊహాగానాలు, కోర్టు ఏ విధంగా తీర్పు ఇవ్వనుంది ఏంటి అనేది కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి చూద్దాం దీనికి సంబంధించి ఏ విధంగా ఇందులో అక్రమంగా నిర్మించారా లేదా చట్టబద్ధంగా న్యాయబద్ధంగానే నిర్మించారనేది తెలియాలంటే మరి కొన్ని రోజులైతే మనం వేచి చూడాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని వీడియోల కోసం మా Telugu Focus T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.